హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము కుంభరాశి వారి జాతకులకు ఎందుకు ఇన్ని కష్టాలు, అలాగే వీరి జీవితంలో ఎందుకు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క ఆడ మనిషి ఏడేడు జన్మల నుంచి వీరిని వెంబడిస్తూనే ఉన్నది. తిను ఎటువంటి పరిస్థితుల్లో కూడాను వీరిని వదిలిపెట్టడం లేదు. కాబట్టి వీరికి ప్రతి ఒక్కటి కూడాను ఇబ్బంది కలుగుతుంది. ఏ పని జరగడం లేదు. తను కేవలం వీరిని వెంబడించడమే కాకుండా ఎంతో మంచిగా వీరితో పాటుగా వీరి జీవితంలో నడుస్తూ వీరికి ప్రతి ఒక్కటి ఎంతో చక్కగా తెలివిగా హాని చేస్తూ వస్తుంది. ఏ మాత్రము కూడా అనుమానం రాకుండా ఆ యొక్క స్త్రీ వీరి జీవితంలో ఎంతో బాగా ఉంటుంది. అయితే ఆ యొక్క ఆడ మనిషి ఎవరు, తన పేరు ఏమిటి, ఏ విధంగా చేస్తుంది, తనని గుర్తించడం ఎలా అంటే మన జీవితంలో జరిగింది ఏమిటంటే గనక కలిగేది సిమ్టమ్స్ ఉంటాయి కదండి. ఆ యొక్క సిమ్టమ్స్ ద్వారా తెలుసుకోవచ్చును ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎందుకు మనకే జరుగుతున్నాయి, జరుగుతున్నాయా లేదా తెలుసుకోవచ్చును. ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్ గా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి క్లియర్ గా అర్థమవుతుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
మీ యొక్క జీవితంలో మంచి ఎప్పటిదాకా ఉంది, చెడు ఎప్పటిదాకా ఉంది, దాని కారణాలు ఏమిటి, ఎవరు వారు అనేది చాలా చక్కగా అర్థం చేసుకోగలుగుతారు. మీ జీవితాన్ని ఇక్కడి నుంచి మీరు చాలా వరకు కూడాను మంచిగా ముందుకు తీసుకుని వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు అన్నట్లయితే గనక ప్రతి ఒక్క సిమ్టమ్ అనేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది. కావున మీరు ఏమిటంటే గనక కేవలం ఏమాత్రము కూడా హడావిడి లేకుండా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏమాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. చాలా మంది ఇటువంటి మాటలను కొట్టి పడేస్తూ ఉంటారు, మూఢ నమ్మకాలు అని పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ ఫ్రెండ్స్, మంచి ఉంటే చెడు ఉంటుంది, చెడు ఉంటే మంచి ఉంటుంది, అగ్ని ఉంటే నీరు ఉంటుంది, దైవం ఉంటే దెయ్యం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కావున మీరు ఏమిటంటే గనక పాజిటివిటీ, నెగటివిటీ ప్రతి దానికి టూ ఫేజెస్ అనేవి ఉంటాయి అని నమ్మి తీరాలి. కాబట్టి ఇటువంటి వాటిని కూడాను మనం నమ్మాల్సి వస్తుంది. అలాగే మరి మూఢనమ్మకంతో వెంటనే ప్రతిదీ కూడాను మనం చెప్పాలి అని కాదండి. మూఢనమ్మకం అని అనాల్సిన అవసరం లేదు. కొన్నింటిని నమ్మాల్సి వస్తుంది. మన జీవితంలో అలాంటివి జరుగుతూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాము. కావున మనం నమ్మాల్సిందే.
అయితే మీ యొక్క జీవితంలో ఎవరైతే లేడీ ఉన్నారో తన పేరు వచ్చేసరికి, వారి యొక్క గ్రహం వచ్చేసరికి తులారాశికి సంబంధించినటువంటి రాశి జాతకులు. ఇప్పుడు మీ యొక్క జీవితంలో తులారాశికి సంబంధించినటువంటి తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కూడా కావచ్చును, మీ యొక్క భార్య కూడా కావచ్చును. కానీ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే గనక ఇక్కడ తులారాశికి సంబంధించి మా అమ్మతో నన్ను గొడవ పెట్టుకోమంటారా లేదా చెల్లితో గొడవ పెట్టుకోమంటారా, మీ ఉద్దేశ్యం ఏమిటి అని మీకు అనిపించవచ్చును. అలా కాదండి, గొడవ పెట్టుకోవాలి అని చెప్పడం కాదండి. ఒక్కసారి మీరు ఆలోచిస్తే అర్థమైపోతుంది. చూడండి, కొన్ని కొన్ని రిలేషన్స్ మనము ఏమిటంటే పుట్టుకతోనే దేవుడు మనకి ఈ యొక్క రిలేషన్స్ ని కలగజేస్తాడు. అవి ఎంతో మృదువుగా ఉంటాయి. తల్లి తన బిడ్డను తొమ్మిది మాసాలు కని పెంచుతుంది. అయితే బిడ్డకు జన్మనిస్తుంది తొమ్మిది నెలల తర్వాత. తోబుట్టువులు కూడాను మన రక్తం పంచుకుని పుట్టినవారు అవుతారు. మరి అలాంటి వారు ఎప్పుడు కూడా మన చెడు కోరుకోరు. కానీ మనం ఏమిటంటే గనక మనం ఎన్నోసార్లు వినే ఉంటాము, అన్న తమ్ముణ్ణి ఆస్తి కోసం చంపేశారని, భార్య వేరే వారితో ఎక్కువగా ఎఫ్ఐఆర్ పెట్టుకుని భర్తను చంపేసిందని. ఇది కలియుగమండి. ఇక్కడ అన్ని కూడా వాస్తవాలే, అన్ని కూడా జరుగుతాయి. మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే గనక మీ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా రిలేషన్స్ ఈ భూమి మీదకు వచ్చాక మనకు అంటూ ఒక అవగాహన వచ్చాక మనం కొత్తగా కొన్ని కొన్ని రిలేషన్స్ ని కంటిన్యూ చేస్తూ ఉంటాము. సో అటువంటి రిలేషన్స్ లో ఎవరు ఉన్నారో, ఎవరు మీరు కొత్తగా పరిచయం అయ్యారో, అలాగే వారు పరిచయం అయ్యాక మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు వచ్చాయి, ఇది గమనించుకోవాలి. ఇలా గమనించుకుంటేనే మీకు అర్థమవుతుంది వారు మనవారా పరాయి వారా అనేది అర్థమవుతుంది. ఇది చాలా ఈజీగా గమనించుకోవచ్చునండి. అప్పుడు ఎటువంటి టెన్షన్ అనేది లేకుండా మీరు వేరే వారిని అవమానించక్కర్లేదు, అనుమానించక్కర్లేదు. ఎవరో మీకు అర్థమవుతుంది. తల్లా, తోబుట్టువా లేదా అక్క, వారితో మీ లైఫ్ ఎలా ఉంది, ఇప్పుడు మీ యొక్క జీవితంలో కొత్త రిలేషన్స్ అనేవి వచ్చాక మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు వచ్చాయి, వీటిలో తేడా చూసుకుంటే గనక ఖచ్చితంగా మీకు అవగతం అయిపోతుంది. ఇక మనం కొన్నిసార్లు చూస్తూ ఉంటాము, మనకి కొన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి, సమస్యలు అనేవి ఉండవు. కానీ మనకి హెల్త్ కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద రోగాలు కూడా ఉండవు. కానీ ఎప్పుడైనా కూడాను మానసికంగా ఒత్తిడికి లోను అవుతూ ఉంటాము. అన్ని ఉన్నప్పటికీ కూడాను ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటాము. చేసిన ప్రతి పని కూడాను మనకి చెడుగా చేదు అనుభవాలే కలగజేస్తూ ఉంటుంది. చెడు చేదు రెండు కలగలిసి వస్తూ ఉంటాయి. అలా ఎందుకు జరుగుతుంది అంటే గనక దానికి కూడా ఒక కారణం ఉంటుంది. కొంతమంది మీ మీద నెగటివ్ వైబ్స్ అనేవి ఎక్కువగా పంపిస్తూ ఉంటారు. దాన్ని ఏ విధంగా మనము పరిష్కరించుకోవాలి అంటే గనక, ఏ విధంగా తెలుసుకోవాలి అంటే గనక, నెగటివ్ ఏదైనా జరిగిందా, చెడు ప్రయోగాలు జరిగాయా అంటే ఇలా తెలుసుకోవాలి. సింపుల్ ఫ్రెండ్స్, మీరు గమనించాల్సింది ఏమిటంటే మీ యొక్క ఇంట్లో మీకు తెలియకుండానే ఎక్కువ శాతము కీటకాలు అనేవి తిరుగుతూ ఉంటాయి. అంటే ఏమిటంటే గనక రకరకాలుగా చిన్న చిన్న పురుగులు చూడండి, ప్రతి ఒక్క ఇంట్లో ఈగలు దోమలు అనేవి ఉండడం కామన్ గా చెప్పడం జరుగుతుంది. సీజనల్ వైజ్ గా ఇవి వస్తూనే ఉంటాయి. కానీ ఏమిటంటే గనక నిత్యము మీ యొక్క ఇంటిలో పురుగులు అనేవి తిరుగుతూ ఉన్నా కూడాను, లేదా మీరు తెచ్చినటువంటి సామాన్లు కిచెన్ లో వెంటనే పురుగులు పట్టేస్తున్నాయి, చీమలు, ఎర్ర చీమలు ఇలా ఎక్కువగా మీ ఇంట్లో కంటిన్యూగా వస్తూ ఉన్నాయి. మీరు క్లీన్ చేసి పెట్టినప్పటికీ కూడాను ఉన్నట్టుండి మీ ఇంట్లోంచి బ్యాడ్ స్మెల్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇలాంటివి ఉంటే మీరు వెను వెంటనే జాగ్రత్త పడాలి. మీరు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకపోయినప్పటికీ కూడాను ఒత్తిడికి ఫీల్ అవుతూ ఉంటారు. నీరసంగా ఉంటుంది. ఎటువంటి పని చేద్దామనుకున్నా ఎనర్జీ అనేది లేకుండా పోయింది. ఎనర్జెటిక్ గా ఫీల్ అవడం లేదు. ఎంతసేపటికి నీరసంగా ఉంటుంది, కోపంగా చికాకుగా ఉంటుంది. ఇలా ఉన్నా కూడా జాగ్రత్త పడండి. మీరు ఫస్ట్ దీనికి చేయవలసింది ఏమిటంటే గనక ఇంటిని శుభ్రం చేయడము. మీరు ఏమిటంటే గనక దీపావళి దసరా పండుగలకు ఎలా అయితే ఇంటిని పరిశుభ్రం చేసుకుంటామో, ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో, ఫస్ట్ గా మీరు చేయవలసిన పని ఇంటిని శుభ్రం చేయాలి. ఆ విధంగా చేయాలి. ఆ తర్వాత ఏమిటంటే గనక మీ ఇంట్లో ఎక్కడైనా సింధూరం పడిపోయినట్లుగా లేదా శీలలు, గోడకి కట్టే శీలలు ఉంటాయి కదండి, అంటే మేకులు, అవి కనిపించిన, మిరియాలు కనిపించిన, ఆవాలు కనిపించిన, లేదా మీకు ఎండిపోయినటువంటి నిమ్మకాయలు కనిపించిన, ఇటువంటి వస్తువులు ఎక్కడ కనిపించినా కూడాను మీకు ఇల్లు శుభ్రం చేసేటప్పుడు ఇవి దొరికితే గనక ఖచ్చితంగా మీ మీద నెగిటివ్ ప్రయోగాలు జరిగినట్లే అర్థం చేసుకోండి. మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి, దీనికి పరిహారం ఏమిటి, అలాగే ఇలా జరగకూడదు నెక్స్ట్ టైం అనుకుంటే గనక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమిటంటే గనక ఎంత క్లోజ్ అయినా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ బంధువులు మిత్రులు ఎవరైనా కానీ వారి యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారు ఎవరైనా సరే కిళ్ళి లాంటిది తెచ్చి మీకు ఇస్తే గనక జాగ్రత్త పడండి, అసలు తీసుకోవద్దు. ఎందుకు అంటే గనక ఎప్పటికీ తీసుకోకూడదు. కిల్లీలో ఎక్కువ శాతంగా మంత్రించినవి ఉంటాయి. కిళ్ళీలో మనకి ఆకు ఉంటుంది, దానితో పాటుగా సున్నము, ఎరుపు రంగు పదార్థము, తెలుపు రంగు పదార్థము ఉంటుంది, లవంగ కూడా ఉంటుంది. ఇవి అన్ని కూడా తంత్రమంత్రానికి ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఏమిటంటే గనక మీకు మీరుగా స్వతహాగా కొని తింటే అది వేరే విషయం అండి. కానీ ఎవరైనా ఇస్తే గనక అది మంత్రించి ఉండవచ్చును. లవంగాలు తెచ్చి ఇచ్చినా కూడాను, మీరు వైట్ రంగు స్వీట్ తెచ్చి ఇచ్చినా కూడాను అస్సలు తీసుకోవద్దు. ఇలా చేస్తే గనక చెడు ప్రయోగం జరిగినట్లే. దానితో పాటుగా ఏమిటంటే మీ ఇంటి పక్కకు మీ ఇంటి పక్కన వారు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, స్వీట్స్ కూడా తెచ్చి ఇస్తూ ఉంటారు. మేము బయటికి వెళ్ళాము, మా ఇంట్లో ఇది జరిగింది, అందుకే స్వీట్స్ తెచ్చాము అని ఇస్తూ ఉంటారు. తంత్ర శాస్త్రంలో ఎక్కువగా చూస్తే గనక వైట్ పదార్థాలు వాడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏమిటంటే గనక తీసుకోవద్దు. విభూది అంటారు కదా, విభూది అంటే మనం కూడా చెప్పలేము. ఎవరైనా తెచ్చి ఇస్తే చక్కగా తీసుకోండి. వారు వెళ్లిపోయిన తర్వాత మీ యొక్క మనసులో దేవుణ్ణి ప్రార్థించుకోండి. విభూది తీసుకుని వెళ్లి ఏదైనా చెట్టు మొదట్లో పారబోసేయండి. ఇక మీరు హెయిర్ కట్ చేస్తున్న ఇంట్లో ఆడవారు తల దూతున్నప్పటికీ హెయిర్ పడిపోయినా అది జాగ్రత్తగా చేసుకోండి.
ఎందుకంటే ఇటువంటి వస్తువులే ఇటువంటి పనులకు యూజ్ అవుతాయి. కావున మీరు ఏ మాత్రము కూడాను ఇక్కడ భయపడాలని చెప్పడం లేదండి. అన్ని రోజులు మనకి అనువుగా ఉండవు, జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే ఈ పరిహారం చెయ్యండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాక మీరు ఏమిటంటే ఒక టెంకాయ పైన పీసు తీసింది కాదండి, పీచు తీయకుండా ఉన్నటువంటి టెంకాయ తీసుకోండి, తోలు తీయకుండా ఉన్న టెంకాయ తీసుకోండి. ఆ యొక్క టెంకాయ తీసుకుని గుడికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత ఇక ఆంజనేయ స్వామి పాదాలకు ఉన్న సింధూరాన్ని కొబ్బరికాయ చుట్టూరా కూడాను మనం సింధూరాన్ని పట్టించాలి. ఇక మనకి దేవాలయంలోనే సింధూరపు రంగు దారము దొరుకుతుందండి. ఆ యొక్క దారాన్ని ఆ యొక్క కొబ్బరికాయ చుట్టూరా కూడాను మూడు చుట్లు చుట్టేయండి. కాస్తంత సేపు దేవాలయంలోనే కూర్చోండి. హనుమాన్ చాలీసా పఠన పారాయణం చెయ్యండి. ఆ తర్వాత ఇక టెంకాయను తీసుకుని ఇంటికి తిరిగి వచ్చేయండి. మీరు ఎక్కడైతే ఇంట్లో నిద్రిస్తారో మెయిన్ బెడ్రూమ్, అక్కడ ఒక మూలగా అక్కడ మీరు ఒక చిన్న గోతిని తీయండి. ఆ గోతిలో ఈ కొబ్బరికాయ పెట్టేసి యథావిధిగా ఆ టైల్ ని కానీ రాయిని కానీ ఉంచేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ చెడు ప్రయోగం ఇక జరగనే జరగదు. ఈ విధమైన